ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో 60 రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
Telugu రాష్ట్రాలను వర్షాలు ఇప్పట్లో వదిలేలా లేవు. ఇటీవల కురిసిన వర్షాలతో అతలాకుతలమై ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నాయి. వరుసగా కురుస్తున్న వర్షాలతో జనజీవనం స్తంభించిపోయింది. అంతలోనే మరో పిడుగులాంటి వార్త చెప్పింది వాతావరణ శాఖ. బంగాళాఖాతంలో రేపు మరో అల్పపీడనం ఏర్పడుతుందని, దాని ప్రభావంతో తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు కురుస్తాయని పేర్కొంది. ఏపీకి మరో వాయుగుండం ముప్పు పొంచి ఉంది. పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా ఆంధ్ర ప్రాంతాలలో విస్తరించి ఉపరితల ఆవర్తనం పొంచి ఉంది. రేపటికి అల్పపీడనంగా బలపడే అవకాశం ఉందని విశాఖ వాతావరణ శాఖ తెలిపింది. అక్టోబర్ 2 నాటికి వాయుగుండంగా బలపడుతుందని అంచనా వేసింది. ఆ తర్వాత రోజు తీరం దాటే అవకాశం ఉందని పేర్కొంది. అల్పపీడన ప్రభావంతో వారం రోజుల పాటు ఏపీలో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొంది. కోస్తా జిల్లాలో గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో గాలులు వీయనున్నాయి. ఇవాళ పార్వతీపురం మన్యం, అల్లూరి, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, నెల్లూరు, తిరుపతి జిల్లాల్లో 1 లేదా 2 చోట్ల భారీ వర్షాలు కురవనున్నాయి. కోస్తా తీరం వెంబడి గాలుల వేగం అధికంగా ఉండటంతో మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో ఉత్తరాంధ్రలో వర్షాలు మొదలయ్యాయి. అనకాపల్లి జిల్లాలో వానలు దంచికొడుతున్నాయి. ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురుస్తోంది. నేషనల్ హైవే మీద ముందుకు వెళ్తున్న వాహనాలను గుర్తించడమే కష్టంగా మారింది. రేపు అల్పపీడనం ఏర్పడనుండగా 3 రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది.
దాని పరిసర ప్రాంతాలలో ఉన్న నిన్నటి ఉపరితల ఆవర్తనం ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం, దానికి ఆనుకుని ఉన్న ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ పరిసర ప్రాంతాలలో 3.1 నుంచి 7.6 కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి ఉన్నది. ఇది దక్షిణ దిశకు వంగి ఉన్నది. ఉత్తర అండమాన్ పరిసర ప్రాంతాలలో మరికొన్ని గంటలలో ఒక ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. పశ్చిమ దిశలో పయనించి రేపటికి అనగా 1వ తేదీ అక్టోబర్ నాటికి మధ్య బంగాళాఖాతంలో అల్పపీడనంగా పరిణామం చెందే అవకాశం ఉంది. అక్టోబర్ 2వ తేదీ నాటికి అనగా ఎల్లుండి పశ్చిమ మధ్య బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న వాయువ్య బంగాళాఖాతంలో ఈ రాబోయే అల్పపీడనం వాయుగుండంగా కేంద్రీకృతమయ్యే అవకాశం ఉన్నది. చివరి 3 ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ దాని పరిసర ప్రాంతాలలో ఉన్న నిన్నటి ఉపరితల ఆవర్తనం ఈరోజు పశ్చిమ మధ్య బంగాళాఖాతం దాని